మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
గురుగారు, ఒక చిన్న సందేహం. క్రిందటిసారి మనం చేసిన వీడియోలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పి మీరు శ్లోకం చెప్పడం జరిగింది లలితా సహస్రనామాల్లోంచి. అది చాలామంది విషంగ ప్రాణహరణ అని చెప్పి కామెంట్లలో కూడా పెట్టడం జరిగింది. అసలు ఏంటండి వాస్తవం ఏంటి?
ఇక్కడ రెండు రకాలు. అది జ్ఞానంతో పెడితే పర్వాలేదు, ఎవడో చెప్పింది విని పెడితే అది వాడి కర్మ, మనం ఏం చేయలేం అనుకోండి. లలితా సహస్రనామానికి వ్యాఖ్యానం రాయాలంటే ముందు వాడికి స్వతసిద్ధమైన ఉపాసన ఒకటి ఉండాలి. ఏముండాలి? ఉపాసన.
ఉపాసన.
రెండు, సంస్కృత పాండిత్యం ఉండాలి. ఈ రెండు లేని వాళ్ళు వ్యాఖ్యానం చేస్తే మనం పట్టించుకోక్కర్లేదు. ఆ తప్పు అన్నారనే ఆ తప్పు అన్నవాడు వాడు తప్పుడు మనిషి. ఆ తప్పు కాదు, పాఠాంతరం అనాలి. దాన్ని ఏమనాలి?
పాఠాంతరం.
కొంతమంది ఇది తప్పండి అని. ఇంతకీ ఇది మీరు ఎప్పుడు నన్ను అడిగింది ఏంటంటే వారాహి దేవత గురించి అడిగారు. అందులో భాగంగా ఈ నామానికి కూడా అర్థం చెప్పాను. విశుక్ర ప్రాణహరణ వారాహి వీరినందిత అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉన్నది, అవునా?
అవునండి.
డెబ్భై ఆరో నామం కదా అది. నామం సంఖ్య మనం పెద్దగా అంతగా పట్టించుకోకర్లేదు. డెబ్భై ఆరేనా?
డెబ్బై ఆరే.
డెబ్భై ఆరే. అయితే గురువు గారికి జ్ఞాపకశక్తి బాగానే ఉంది. దానికి ముందు మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత, దీనిలో కొంతమంది పాఠాంతరంలో ఏమన్నారు, అందుకే అన్యత్రేణ అంటాడు అక్కడ. అన్యత్రేణ అంటే మరొక చోట వ్యాఖ్యానం రాసేవాళ్ళు విశుక్ర ప్రాణహరుడు బదులుగా విషంగ ప్రాణహరణ వారాహి వీరనందిత అని కూడా ఉన్నది, కానీ అది సరికాదు అని మహాత్ములు చెబుతారు.
ఆహా.
అది పాఠాంతరం, ఎవరో ఉపాసకులు అలా ఊహించుండొచ్చు, కానీ విశుక్రకి వీర్యానికి ఉన్న సంబంధం తెలుసుకోవాలి, సంప్రదాయం తెలియాలి.
ఓకే.
దానికంటే ముందు నేను లలితా సహస్రనామానికి భాష్యం రాశాను ఐశ్వర్యోగం అనే పేరుతో. నేను విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత అనే పాఠాంతరమే సేకరించాను. మాకు ముందు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు ఉన్నారు. వారు ఎవరో తెలుసుగా మీకు, శృంగేరి పీఠాధిపతులు. ఇప్పుడున్న శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు, ఉత్తర పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు. ఈ భారతీ తీర్థస్వామి వారికి ముందు అభినవ తీర్థ మహాస్వామి వారు ఉండేవారు. వారికి ముందు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు. అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
ఆ స్వామి వారి దగ్గర మేము దీని ప్రస్తావన మా నాన్నగారు తీసుకొచ్చారు. నేను నేను లేదు, నేను వెళ్ళింది భారతీ తీర్థస్వామి వారు చూశాను, అభినవ తీర్థస్వామి వారు కూడా చిన్నప్పుడు చూశాను, నాకు పెద్ద తెలియదు. భారతీ తీర్థస్వామి వారు మహానుభావులు, అజ్ఞానాంజాహ్నవీ తీర్థమే ఆయన. ఆ మహాత్ముల ఆశీస్సులు నాకు చాలాసార్లు లభించాయి. నేను దాదాపు అందరి పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళాను ఉపాసన విషయం తెలుసుకోవడానికి. ఇప్పుడు కంచిపీఠం శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు నేను కనబడితే గుర్తుపెట్టేస్తారు. మొన్న కూడా ఇక్కడ పురాణం చెబితే ప్రత్యేకంగా ఇచ్చారు. అసలు ఎంత గొప్ప అద్భుతమైన మనిషి అండి ఆయన. మనిషి అంటే అంటే ప్రేమగా అంటున్నాను తప్ప సద్గురువు విజయేంద్ర సరస్వతి స్వామి వారు కంచిపీఠాధిపతులు ఇప్పుడు.
మేము రెండు వేల పన్నెండవ సంవత్సరంలో, ఎప్పుడు అంటే పదమూడేళ్ల క్రితం కంచిలో పురాణం చెప్పాను నేను.
రెండు వేల పన్నెండు
అప్పుడు నేను ఇది ఇందాక చెప్పానే దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం, ఈ భవాని త్వత్పాణిగ్రహణ ఆ శ్లోకానికి భాష్యం చెబుతున్నాను.
అవునండి.
ఎదురుగుండా కూర్చున్నారు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు. అప్పటికింకా జయేంద్ర సరస్వతుల వారు కూడా ఉన్నారు.
ఆహా.
ఇద్దరూ నాకు తెలుసున్నవారే, ఇద్దరికీ నేను నమస్కారం చేసుకున్న వాళ్ళని వాడు ఆశీస్సులు పొందాను. అప్పుడు ఈ విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఇలా కుర్చీలో కూర్చున్నారు. బ్రహ్మానంద భరితులు విని అయ్యాక పీఠానికి పిలిచి ఘన సన్మానం చేశారు. మా అమ్మాయి పెళ్ళికి చేరిచ్చారు నాకు విజయేంద్ర సరస్వతుల వారు.
ఓ ఆహాహాహా.
ఆయనకు ఒక్కసారి ఒక మనిషిని చూస్తే ఎవరి జీవితం గుర్తుపెట్టుకుంటారు.
ఆ.
కాబట్టి వారి దగ్గరికి వెళ్ళాను నేను ఏదో ఉపాసనా విషయాలు తెలుసుకోవడానికి.
ఆ.
సరే, మహానుభావులైన పీఠాధిపతులు అందరినీ చూశాను, గణపతి సత్యానంద స్వామి వారిని ఎరుగుదు నేను. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఈ చంద్రశేఖర భారతీ స్వామి మహాస్వామి వారు జగద్గురువుల వారి దగ్గర సన్యాసం పుచ్చుకున్న ఒక ఉపాసకుడున్నాడు. ఆయనని ఎరగలేదు అంటే వాడికి శ్రీచక్రోపాసన గురించి తెలియని వాడు వాడు. శ్రీచక్రము గురించి, లలితా సహస్రనామం గురించి వ్యాఖ్యానం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఒక ఆయన్ని మనం తలుచుకోవాలి. ఆయనే శ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరులు వారు. అటువంటి శ్రీచక్రోపాసకులు, అటువంటి సంస్కృత వ్యాకరణ పండితులు, అటువంటి మంత్రోపాసకులు చాలా అరుదు. చిన్నప్పుడే సన్యాసం పుచ్చుకున్న మహానుభావుడు ఆయన. మచిలీపట్నంలో ఉండేవారు ఒకప్పుడు ఆయన. ఆ తర్వాత శృంగేరి పీఠాధిపతుల దగ్గర సన్యాసం పుచ్చుకుని యావత్ ప్రపంచం పర్యటించిన మహానుభావుడు. ఎంత అద్భుతంగా రాశాడండి ఆయన. ఆ మహానుభావుడు కూడా బాలానందిని వ్యాఖ్య లాంటి వ్యాఖ్యలు రాశారు. ఆయన కూడా విషంగా అనే ఒక పాఠాంతరం ఉన్నది, కానీ మేము స్వీకరించట్లేదు, కారణం విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందితాయే నమః అనే స్వీకరించారు.
ఆహా.
ఇంకా భాస్కర్ రాయలు వారు వారు కూడా విశుక్ర ప్రాణహరణ అని రాశారు. ఎందుకు రాయవలసి వచ్చింది? శుక్రము అంటే వీర్యము, రేతస్సు అని అర్థం. శుక్రాచార్యుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది? ఒకప్పుడు శుక్రాచార్యుడు చచ్చిపోయిన రాక్షసుల్ని బతికించడం మొదలెట్టాడు. శివుడు చంపడం, ఆ చచ్చిపోయిన వాళ్ళని ఏం చేసేవాడినా మృత సంజీవని విద్యతో బతికించేవాడు. దాంతో చచ్చిన వాళ్ళు బతుకుతూ ఉంటే శివుడికి కోపం వచ్చింది. ఓరి కావ్య, అసలు శుక్రాచార్యుడు అసలు పేరు కావ్యుడు, కావ్య, అందుకే అమ్మాయికి కావ్యశ్రీ అని పేరెట్టండి, అంటే శుక్రాచార్యుడికి సంబంధించిందా అని అర్థం అనమాట.
ఆహాహా. కావ్య.
సరే, అది పక్కన పెడితే, కావ్య నా దగ్గర మృత సంజీవన విద్య నేర్చుకొని ఆ విద్య నా మీద ప్రయోగిస్తావా, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని అని అమాంతంగా శుక్రాచార్యుని మింగేశాడు. కడుపులో వేసుకుని ఆ తర్వాత ఇంక ఈయన లేడు కనుక, బతికించేవాళ్ళు లేరు కనుక రాక్షసుని చంపేశాడు.
వెయ్యేళ్ళు ఈ కడుపులో ఉన్నాడండి ఆయన. ఈ వెయ్యేళ్ళు ఓం నమఃశివాయ అని మంత్రం జపించుకుంటూ మృత సంజీవన విద్య ఉంది కదా, అందువల్ల చావకుండా కడుపులో ఉన్నాడు.
హ్మ్. అవును. ఓహ్!
లోపల కడుపులో గుడగుడలాడుతున్నాడు ఈయన. మన వాడు కొంతమంది కాఫీ తాగితే గుడగుడలాడినట్టుగా కడుపు.
<laughs>
ఒక రోజు పార్వతి ఏంటంటే ఆ కడుపులో గడబడ గుడగడ అంటే ఆ కావ్యుని మింగాను అనగానే ఆవిడ జాలిపడి, వాడు మన బిడ్డ లాంటి వాడే కదండి, వాడిని ఎంతకాలం కడుపులో ఉంచుతారంటే కొంతకాలం శిక్ష వేశాను, సరే ఇహ నువ్వు రమ్మంటున్నావు కనుక వాడిని బయటికి రప్పిస్తానని, కావ్య నా చర్మధాతువు నుంచి అంటే నా రేతస్సు నుంచి బయటికి రా అన్నాడు.
ఉంచుతారు. హ్మ్.
నోటితో మింగాను, మళ్ళీ నోటితో బయటికి కక్కితే ఏమవుతాడు ఆయన? వాంతి అవుతాడు.
వాంతవుతాడు.
వాంతి రూపంలో ఉన్నవాడు గురువుగా పనికిరాడు. కక్కిన వాంతి అశుద్ధం కదా అది.
ఆహాహా! అవును. అవును గురుగారు.
అందుకని శివుడు కూడా నా నోటితో కక్కని నిన్ను నా ధాతువు నుంచి బయటికి రా, అప్పుడు నా కొడుకుతో సమానం అవుతావు అన్నాడు. అప్పుడు ఆయన శివుడి యొక్క గుహ్య ప్రాంతంలో నుంచి రేతస్సు నుంచి బయటకు వచ్చాడు.
హ్మ్.
శుక్రము తెల్లగా ఉంటుంది వీర్యము. ఈ లోపల శివుడి యొక్క వీర్యం నుండి బయటికి రావడం వల్ల అప్పటి నుంచి ఆయన కూడా తెల్లగా అందంగా శివుడిలా తయారయ్యాడు. అందుకని శుక్ర ఆచార్యుడు అన్నారు. అర్థమైందా?
హ్మ్.
అలా శుక్రుడు అయ్యాడు ఆయన.
ఓకే.
ఇది శివపురాణంలో కాశీఖండంలో ఉంటుంది, నేను చెప్పాను కనుక చాలామందికి తెలుసు, విన్నారు.
ఆ! అవును.
ఇప్పుడు శుక్రం అంటే ఏమిటనమాట? వీర్యము.
వీర్యం.
అందువల్ల ఆయనకు శుక్రుడని పేరు వచ్చింది. విశుక్రము అంటే విపరీతమైన విశేషమైన అని అర్థం. వి అనే అక్షరమునకు ఆ ఒక్క అక్షరానికి విశేషమైన వికల్పమైన శుక్రము కలిగిన వాడు.
హ్మ్.
అంటే వాడికి విపరీత కామం, చాలా ఎక్కువ రేతస్సు ఉండేది.
హ్మ్.
దాంతో వాడు ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడు. ఇప్పుడు వాడు చావాలంటే ఏమవ్వాలి? ఆయుధాలకి చావాడు.
ఆ!
వాడిలో ఉన్న రేతస్సంతా లాగేస్తే వాడు చచ్చిపోతాడు, అది వాడికి వరం.
హుహుహుహు.
అందుకని వారాహి దేవత ఏం చేసింది, మొత్తం వాడి శరీరంలో ఒక మనం చూడండి స్ట్రా వేసి డ్రింక్ తాగేసినట్టుగా తన కోరలతో వారాహి దేవత తన కోరలతో వాడి శరీరాన్ని గుచ్చి వాడిలో ఉన్న వీర్యం అంతా తాగివేసింది. ఇక్కడ వీర్యం అంటే పరాక్రమము, రేతస్సు రెండు అర్థాలు. వీర్య శబ్దానికి బలమని కూడా అర్థం.
హుహు.
అందుకే వీర్యము అంటే రాముడిలో వీర్యం ఉందంటే అక్కడ బలం ఉన్నదని అర్థం అనమాట. ఆ బలాన్ని సత్వాన్ని తాగేసింది.
హ్మ్.
అందువల్ల అక్కడ ఏమన్నాడు, విశుక్ర ప్రాణహరణ, విశుక్రుని యొక్క ప్రాణములను హరించిన తాగేసిన వారాహీ దేవత యొక్క వీర్యమునకు నందిత సంతోషపడింది లలితాదేవి.
ప్రాణహరణ. హ్మ్.
ఇప్పుడు ఆ విశుక్ర శబ్దానికి ఈ వీర్యానికి ఇంటర్లింక్ ఇప్పుడు మీకు అర్థమైందా?
అవును. అవును.
ఆవిడ అక్కడ వీర్యమును తాగేయటం వల్ల ఆ వీర్యమునకు ఆవిడ సంతోషపడింది, ఆ బలానికి సంతోషపడింది.
హ్మ్.
ఇక్కడ విషంగా రాస్తే ఈ రెండింటికి ఉన్న మంత్రార్థాలు గూఢార్థాలు దెబ్బతింటాయి. ఎందుకంటే కొన్ని చెప్పడానికి స్టేజీ కాబట్టి చెప్పట్లేదు నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి విశుక్రుణ్ణి చంపాలంటే వారాహీ దేవతే ఉండాలి.
వారాహి.
అతని ప్రాణం పోవాలంటే లోపల ఉన్న వీర్యమును లాగాలి.
హ్మ్.
వీర్యమును స్వీకరించడం వల్ల ఆవిడ కూడా వీర్యస్వరూపిణి అయ్యింది. ఆవిడ వీర్యస్వరూపిణి అయ్యింది కాబట్టి ఆ వీరత్వానికి ఆవిడ అమ్మవారు సంతోషపడింది.
హ్మ్.
అద్భుతమైనటువంటి భావనలు తెలియాలంటే అక్షరం అక్షరము పరబ్రహ్మముగా ఉపాసించాలి. అందుకే అక్షరమును పరబ్రహ్మం అంటారు. అక్షర పరబ్రహ్మయోగం అన్నారు అందుకే భగవద్గీతలో కూడా.
పరబ్రహ్మ.
మా నాన్నగారు చిన్నప్పుడు శబ్దబ్రహ్మోపాసన చెయ్యాలి అని నాకు చెప్పారు.
ఆ!
అంటే శబ్దం ఊరికే పై పైన ఏదో నోటికి వచ్చినట్టు వాగడం కాదు. ఏ శబ్దం వాడినా ఆ శబ్దంలో ప్రతి అక్షరమునకు ఒక అర్థం ఉంటుంది. అర్థం తెలుసుకుని ఉపాసించాలి. ఉదాహరణకి సముద్రము సాగరము రెండింటికి తేడా ఉంది. అల్లసాని పెద్దన ఈ మనుచరిత్రలో ప్రవరుడు అనేవాడు ఏడుస్తున్నట్ట.
హ్మ్.
ఏడుస్తున్నప్పుడు చింతాసాగరమన మునిగి అన్నాడు ఆయన.
హ్మ్.
చింతా సముద్రం అనలేదు, సాగరం అని ఎందుకు వాడాడు? సముద్రం అన్నా సాగరం అన్నా ఒకటే కదా, కానీ రెండింటికి ఎంత తేడా ఉందో తెలియాలి.
ఆ!
సముద్రం సామాన్యమైనది, చిన్నది. ఒకప్పుడు సముద్రం చిన్నది. సగరుడని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు అరవై వేల మంది కొడుకులు. ఈ అరవై వేల మంది భూమిని తెగ తవ్వారు, గొయ్యించేసేశారు.
హ్మ్.
ఆ గొయ్యిలోకి సగరుడి యొక్క మునిమనుమడు భగీరథుడు గంగను తెచ్చాడు. ఆ గంగ అందులో పడింది.
హ్మ్.
దాంతో చిన్నగా ఉన్న సముద్రం ఈ సగరు పుత్రుల వల్ల తవ్వబడి ఆ సగరుని యొక్క మునిమనువుడు తెచ్చిన గంగతో పెద్దదయ్యి విశాలమైపోయింది. ఇవాళ చూస్తున్నంత పెద్దదయ్యింది.
ఆ!
చిన్నదిగా ఉన్నప్పుడు సముద్రం, విశాలమైపోతే ఏమవుతుందన్నమాట?
ఉన్న
డెవలప్ చేయబడితే సాగరం.
సాగరం. సాగరం.
అందుకని అక్కడ అప్రాప్రియేట్ వర్డ్ ఏంటనమాట, దుఃఖం అలా పుట్టి సముద్రం ఎలా అయితే సాగరం అయ్యిందో అలా వ్యాప్తి చెందింది కనుక చింతాసాగరం అన్నాడు ఆయన.
ఓహ్! ఎంత అర్థం ఉంది.
ఊరికే తోచిన పదం వాడేయకూడదు అక్కడ.
వాడేయకూడదు.
మేము కావ్యాల్లో వాడేటప్పుడు అంత జాగ్రత్తగా వాడతాం.
హ్మ్.
ఇవన్నీ తెలియాలంటే వాడికి ముందు శబ్దబ్రహ్మ మీద పట్టుండాలి, వ్యాకరణం తెలియాలి, ఏ శబ్దానికి వ్యుత్పత్తి ఏమిటో తెలియాలి, పురాణములలో విశేషాలు తెలియాలి, ఉపాసనలో రహస్యం తెలియాలి, మంత్రశాస్త్రం మీద పట్టుండాలి, శ్రీచక్రంలో నవావరణములో ఏ ఆవరణంలో వారాహి దేవత ఉంటుందో తెలియాలి, వారాహి దేవతకి ఎన్ని కోరలు ఉన్నాయో తెలియాలి.
హ్మ్.
తెలుసా మళ్ళీ వారాహి దేవతకి ఎడమ వైపున ఐదు కోరలు, కుడివైపు నాలుగు కోరలు, కుడివైపునేమో ఐదు కోరలు, ఎడమవైపు నాలుగు కోరలు ఉంటాయి.
ఓకే.
తొమ్మిది కోరలు ఉంటాయి లోపల.
తొమ్మిది కూరలు.
అది కూడా తెలియదు కొంతమందికి. అన్ని అన్ని మామూలుగా దంతాలు వేస్తారు. ఈ వైపు ఐదు, అందులో ఒకటి ఇలా వంగి ఉండాలి, ఒకటి పైకి రంపంలో ఉండాలి, ఈ వైపు నాలుగు ఉండాలి.
ఆ!
ఈ కోరలతో ఉన్న వారాహి దేవతను ఉపాసిస్తేనే సక్రమంగా పనిచేస్తుంది. ఆ తొమ్మిది కోరలే శ్రీచక్రంలో నవావరణ పూజ. అవే నవరంధ్రాలన్నీ మనకి శుద్ధి చేసి పెడతాయి.
హ్మ్.
అక్కడ ఈ వారాహి దేవతకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బీజం ఉంది తొమ్మిది కోరలకి అనమాట.
హ్మ్.
అందుకే వారాహి వీర్యనందిత ఎయి అనంటే ఒకసారి ఎన్ని అక్షరాలు ఉన్నాయి
వార వారాహి వీర్య నందిత యై తొమ్మిది.
అదనమాట. ఇప్పుడు అర్థమైందా? ఆ తొమ్మిదే తొమ్మిది కోరలు.
హ్మ్.
వారాహి వీర్య ఐదు, నందితాయి ఇక్కడ.
హ్మ్.
ఇక కంఠస్థానంలో నమః అనే అక్షరం బీజం ఇక్కడ చేరుతుంది వారాహి దేవతకి. ఓంకారం మూర్ధంలో ఉంటుంది. అందుకని ఓం వారాహి వీర్యనందితాయే నమః.
హ్మ్.
మళ్ళీ వీటితో పాటు ముక్కులు, చెవులు, రంధ్రాల్లో ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజములు, విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయి అంటే ఆకారం వేసేటప్పుడు ఏ బీజం ఎక్కడ వేయాలో వేసి, ఏ కూరలు ఎక్కడ వేయాలో, ఎక్కడ ఏ బీజం ఉందో తెలుసుకుని ఉపాసన చేయాలి. ఇంత ఉపాసన తెలియకుండా ఊ తొందరపడిపోయి పాఠాంతరం అనే శబ్దాన్ని తప్పుగా ఉచ్చరించారు అన్నారంటే అది ఎంత ప్రమాదం. అందుకే స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందు నీ అర్హత తెలుసుకో.
వాస్తవం గురు.
లేదా ఫలానా చోటండి పరమాచార్యులు వారు ఇక్కడ పాఠాంతరం ఉందని చెప్పారండి, లేకపోతే ఇంకొక ఆయన ఎవరో ఇలా పాఠాంతరం ఉందని చెప్పారండి, తుమ్మలపల్లి వారు కూడా పాఠాంతరం ఉందనే చెప్పారు, లేదా ఇంకో పెద్ద ఆయన చెప్పారండి అని చెప్పాలి.
ఉందని చెప్పారు. హుహు. అవును.
పాఠాంతరం అనాలి అక్కడ, తప్పనకూడదు.
అవును. హ్మ్.
అలాగే ఇప్పుడు ఇక్కడ మనకి దక్షిణాదిలో మంత్రానికి ఒక స్వరం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు అని చెప్పాలి. ఈ మంత్రం మంది. ఇదే ఉత్తర భారత్లో రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ అని ఒక గొలుసు కట్టు స్వరం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు వేద పండితులే, వాళ్ళకి ఆ స్వరంతో నేర్పారు. ఇక్కడ మనకి దక్షిణ భారత్లో ఇది నేర్పారు. కాబట్టి ఇప్పుడు మనం ఇది విని అది తప్పు అంటామా, వాళ్ళు అది విని మనది తప్పు అనాలా? వాళ్ళ గురు పరంపరలో ఆ స్వరంతో పడుతుంది అది.
అవును. అవును.
స్వరాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇలా స్వరాలు తప్పు అని చెప్పడం వల్లే ఒకప్పుడు పరాశరుడు అంతటి వాడు మళ్ళీ తపస్సు చేయవలసి వచ్చింది. ఆంజనేయుడి యొక్క కథలు ఉంటాయి పరాశర సంహితలో. అందులో ధ్వజదత్తుడు అనేవాడు స్వరాన్ని పక్కవాడిని నీతి తప్పు అని ఆక్షేపిస్తే, స్వరం తప్పు కాదురా, వాళ్ళ సంప్రదాయంలో ఆ శాఖలో ఆ రకమైన స్వరం ఉంటుంది, నువ్వు ఆక్షేపించావు కనుక వచ్చే జన్మలో దరిద్రుడివై పుట్టు అని గురువుగారు చెప్పిస్తే దరిద్రుడై పుట్టాడు వాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎంత తేడా ఉందో ఆలోచించండి. అందుకని నేను ఎప్పుడూ తప్పని అన్ను, పాఠాంతరంలో అలా ఉంది. సరే, పూర్తిగా తప్పు చెబితే అది వేరే విషయం.
హ్మ్.
శాస్త్రం అనలేరు కొంతమంది. శాస్త్రం శాస్త్రం ఏం చెబుతోందంటే అంటాడు. అంటే శాకి సాకి తేడా తెలియదు వాడికి.
తెలియదు.
సా అనేది దంత్యం, శా అనేది తాళవ్యం.
హ్మ్.
శాస్త్రం అనకుండా శాస్త్రం అంటే ఏం బాగుంటుంది? ఇప్పుడు మన వాళ్ళకి తెలుగు చెప్పక్కర్లే. పెళ్ళి అనమంటే పెళ్ళి, పెళ్ళి, వెళ్ళి అనమంటే వెళ్ళి, వెళ్ళి అంటే ప్రవాహం అని అర్థం అమ్మా.
హ్మ్.
వెళ్ళి రండి అంటే అక్కడ ఇక్కడ నుంచి ఇంకో చోటకి ప్రయాణం అవ్వండి అని.
ప్రయాణం.
అదే వెళ్ళి అంటే వెళ్ళి అంటే ప్రవాహం, పాల వెళ్ళి అంటే పాల యొక్క ప్రవాహం, క్షీర సముద్రం అని అర్థం.
హ్మ్.
పాల వెళ్ళి అంటే ఏమిటనుకుంటున్నారు అర్థం?
ఆ!
క్షీర సముద్రం అని అర్థం, క్షీరసాగరం.
క్షీర సముద్రం.
కాబట్టి వెళ్ళి రండి అంటే పొంగెత్తి నీళ్లతో ముంచండి అని అర్థం, మమ్మల్ని ముంచండి అని. మీరే చెప్తారు నా కొంప ముంచండి అని.
<chuckles>
కాబట్టి వెళ్ళి పెళ్ళి అంటే ఎంత అసహ్యంగా ఉంటుంది వెళ్ళి అనలేక. ఉచ్చారణ రాదు, ఏ శబ్దం ఎలా పలకాలో తెలియదు, మంత్రశాస్త్ర నియమాలు తెలియవు, ఎవడు పడితే వాడు స్టేట్మెంట్ ఇస్తేలాగా.
అవును. అవును.
ఎంత గట్టిగా ఎందుకు చెబుతానంటే, ఇంక మీదటైనా పిచ్చి పిచ్చిగా ఇలాంటి వాటిల్లో వింటున్నప్పుడు పిచ్చి కామెంట్లు పెట్టకండి, దానివల్ల నాశనం అవుతారు.
హ్మ్.
తెలిస్తే తెలిసినట్టు పెట్టండి, లేదా మాకు అనుమానం ఉందండి, ఎవరి దగ్గర నా తప్పు అంటారేమిటి, ప్రతివాడు తప్పు అనడానికి.
అందువల్ల లలితా సహస్రనామంలో అనేక భాష్యములు ఉన్నాయి. మేము కూడా ఐశ్వర్యయోగం అనే అద్భుతమైనటువంటి ఒక భాష్యం గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క ఆశీస్సులతో రాసి పెట్టాం. దాన్ని భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా సంతోషించి అంగీకరించి పీఠికిచ్చారు. హేమాహేమీలైన జగద్గురువుల యొక్క అనుమతితో రాసినటువంటి గ్రంథాలు. ఎప్పుడైనా మీకు అనుమానం ఉంటే ఒక పాఠాంతరము అనుమానం అనండి తప్ప ఫలానా వాళ్ళ దాంట్లో తప్పు ఉందని తొందరపడి అనకండి. తప్పు అనాలంటే ఆ స్థాయి ఉండాలి,
ఉండాలి, దానికి వివరణ ఇవ్వాలి, అంతే, మూల్యాన్ని చెల్లించాలి.
ఇవ్వగలగాలి. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా అంటే అహంకారం ఉండం. అహంకారం ఏమీ రాని సన్నాసిగా అహంకారం ఉంటే ఏం మాకెందుకు ఉండదమ్మా, ధిషణాహంకారం ఉండవలసిందే.
అవును, వాస్తవం గురుగారు.
విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమన్నారు తెలుసా? చళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి నాలాంటి శిష్యుడు ఉండడం ఆయన ఘనత అన్నాడు ఆయన. అదే కాదు అంతే. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి భాషా పాండిత్యంలో మేము కూడా అలా అనకపోతే ప్రతి అడ్డమైన వాడు నెత్తి మీద ఎక్కడ మరి.
మాట్లాడతారు. అవును.
అందువల్ల ఏ చిన్నప్పటి నుంచి తిండి తిప్ప మానేసి ఎన్ని శాస్త్రాలు ఎన్ని వ్యాకరణాలు చదువుకున్నాం, పాతిక శతావధానాలు చేసిన వాడిని ఇంకోటి చూపించండి ప్రస్తుతానికి. మరి ఇన్ని శతావధానాలు చేసిన మమ్మల్నే మీరు నోటికి వచ్చినట్టు ఏదో కామెంట్ పెడితే ఏ అక్షరం ముక్కరా అని మిమ్మల్ని మేమేమనాలి?
హ్మ్.
అవునా?
అవును. అవును.
కాబట్టి సందేహం లేకుండా నేను పండితుడిని ఎవడేమనుకున్నా. ఇంకోటమ్మా, అనవసరంగా అహంకారం తెచ్చుకోకూడదు.
హ్మ్.
కానీ అహంకారం ఒక్కోసారి ఉండవలసిందే. పద్మాకర్ గారు సొంత డబ్బా కొడుతున్నాడు అనుకుంటే కొట్టుకోమనండి, ఏం పర్వాలేదు. ఎందుకని? మీరు ఉద్యోగానికి వెళ్ళాలి, ఓ చోట మిమ్మల్ని ఉద్యోగానికి రమ్మన్నారు. అప్పుడు అప్లికేషన్ ఏమని చెప్పాలి మీరు?
హ్మ్. హ్మ్.
నేను చవటని, ఆత్మస్థుతి చేసుకోకూడదు కనుక అంచేత నేను చవటని, నాకేమీ రాదు, వాక్శుద్ధి లేదు, నా మొహం తగలయ్యా, నేను ఇలా ఉంటాను, నాకు ఉద్యోగం ఉండంటే ఇస్తారా? కానీ అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఉదాహరణ నేనే ఉద్యోగానికి అప్లై చేశాను ఒకప్పుడు లెక్చరర్గా. ఇప్పుడు గోల్డ్ మెడలిస్ట్ని, ఎంఏలో ఫస్ట్ క్లాస్ నాది, ఫస్ట్ ర్యాంక్ నాది, నేను ఎంఫిల్ చేశాను, పిహెచ్డి చేశాను, లేకపోతే నెట్ పాస్ అయ్యాను, నాకు ఇంత అవధానాలు చేశాను, పండితుడిని అంటే ఉద్యోగం ఇస్తాడా?
అవును.
నేను నన్ను పొగుడుకోకూడదు కాబట్టి చెప్తున్నానండి, నేను సన్నాసినండి, చవటనండి, నాకేమీ రాదండి, నాకు ఉద్యోగం ఉండండి ఎవడిస్తాడమ్మా? కాబట్టి ఒక్కోసారి ఆత్మస్థుతి తప్పదు.
తప్పదు.
ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడం కోసం ఇలా మాట్లాడతాం. అలా విత్తప్పుడైతే ఈశ్వర కటాక్షం వల్ల ఇదంతా వచ్చాయి. నేను అలాగే రాసుకున్నాను పద్యంలో, అమ్మా జగన్మాత నిన్ను ఉపాసించి ఇంత గొప్పవాడిని అయ్యాను. అమెరికా వెళ్ళాను, చాలాసార్లు వెళ్ళాను.
హ్మ్.
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు రెండు వేల ఆరులో పంతొమ్మిది ఏళ్ల క్రితం అక్కడ ఓ అద్భుతమైన పద్యం చెప్పాను.
హ్మ్.
ఏమని? ఎక్కడి ఆంధ్రమందుగల ఏలురో, ఎక్కడి ఆంధ్రమందుగల ఏలురో, ఎక్కడి కాలిఫోర్నియా, దిక్కును మృక్కులేని పరదేశమునందున నిర్భయముగా ఒక్కడనై చెరించితి, మహోన్నత కీర్తిని గంటి సంపదల్ మిక్కిలి గంటి. ఇదంతా పొగడ్త కింద ఉంది కదా. ఎక్కడి ఏలూరు, ఎక్కడి కాలిఫోర్నియా, దిక్కు మొక్కులేని పరదేశంలో నిర్భయంగా ఒక్కడిని తిరిగాను, కీర్తి పొందాను, సంపదలు పొందాను.
ఎక్కడే అమెరికా.
కానీ చివరిని ఏమన్నారు తెలుసా?
హ్మ్.
మిక్కిలి కీర్తిగంటిని నీ పద జలేజము భక్తిని గొల్చి అంబిక. అది కొసమెరుపు.
హ్మ్.
ఇదంతా ఎలా వచ్చింది? నీ పాద పద్మములను భక్తితో ఆరాధించటం వల్ల.
జ్ఞానం
సంపదల్ మిక్కిలి గంటి నీ పద జలేజము భక్తిని గొల్చి అంబిక అని ఆ సంపదల్లో లకార పొల్లు చివర ఉండడం వల్ల జలేజములో అలుక్ సమాసంలో లే ఎతి కూడా పడింది దానికి అలాగా. కాబట్టి చిట్ట చివర అమ్మాయి ఇదంతా నీ అనుగ్రహం అంటాం, మేము ఎప్పుడూ వినయంగానే ఉంటాం. కానీ ఒక్కొక్కప్పుడు అజ్ఞానికి సమాధానం చెప్పేటప్పుడు అంత గట్టిగా చెప్పవలసిందే.
ఉండాల్సిందే.
కాబట్టి విశుక్ర ప్రాణహరణ అనే పాఠాంతరం ఎక్కువ బాగుంటుంది.
హ్మ్.
పాఠాంతరంలో విషంగా ఉండవచ్చు, అది వేరే విషయం ఉంది, ఉన్నప్పటికీ ఇది ఇదే. కాబట్టి ఎవరికి ఏది కావాలంటే వాళ్ళ గురు పరంపరను బట్టి దాన్ని స్వీకరించెదరుగాక అని మంగళాశాసనం చేస్తూ మరొక్కసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ రెండు మాటలు కూడా చెప్పేయండి గురుగారు. ఇంకా ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక చిన్న డౌట్ ఏంటంటే, వారాహి అమ్మవారు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి పురాణాల నుంచి ఎప్పటి నుంచో ఉన్న విషయమే, కానీ ఇప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచే కొత్తగా వింటున్నాం ఎక్కువగా. కాబట్టి ఎవరు ఆరాధించకూడదు, గోప్యంగా ఉంచాలి, గుప్త నవరాత్రులు ఇదంతా కూడా మాట్లాడుతున్నారు. అసలు వాస్తవం ఏంటండి?
అక్కడ గోప్యంగా ఉంచమని ఎందుకన్నారంటే ఎవరికి పడితే వాళ్ళకి, అజ్ఞానులకి, నాస్తికులకి, కమర్షియల్గా వాడుకునే వాళ్ళకి చెప్పకూడదు. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే కలియుగంలో ఒక ఆయన కష్టపడి ఉపాసన చేశాడు అనుకోండి, ఇంకెక్కడి నుంచి స్వార్థపరులు బయలుదేరుతున్నారు కొందరు. వాళ్ళు గుడి పెట్టేసి పీఠం పెట్టేసి ప్రజలు దోచుకుంటున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, చీరల్ని ప్రమోట్ చేసేవాడు, పూజల్ని ప్రమోట్ చేసేవాళ్ళు, బాబో ఎలా తయారయ్యారంటే అలా తయారయ్యారు. అందుకని వద్దని అండంలో ధర్మం ఉంది, కానీ అసలు ఉపాసన వద్దండం మనవాళ్ళం వద్దనడానికి భక్తి కలిగిన ఎవడైనా ఉపాసకుడే. ఎప్పుడూ ఉన్న ఉపాసనలు. కాకపోతే ఉపాసనలు అనేది మీ మీ ఓపికలను బట్టి చెయ్యండి, మోసగాళ్ళ మోసంలో పడకండి. ఈ విషయంలో మాత్రం మోసగాళ్ళు తయారయ్యారు సందేహం లేకుండా. ఇంకా అక్కడి నుంచి వారాహి దేవతకి ఒక గుడి కట్టేయడం, అందరినీ నా దగ్గరికి వచ్చేయండి అనడం, దాంతో వచ్చిన వాళ్ళ దగ్గర ఏమో డబ్బులు లాగడం, చీరలు లాగడం, గందరగోళం అయిపోతుందమ్మా.
అవును.
వాళ్ళని దృష్టిలో పెట్టుకు చెప్పారు తప్ప ఉపాసనలు తిట్టట్లేదు అవతల వాళ్ళు కూడా. ఈ ఉపాసన పేరు చెప్పి వంచకత్వం ఎక్కువైపోవడం వల్ల వంచకులు దృష్టిలో పెట్టుకుని కొంతమంది వద్దన్నారు తప్ప అన్నవాళ్ళు కూడా ప్రజల యొక్క బాగుని దృష్టిలో పెట్టుకున్నారు కదా, అది మంచిదే. నిజమైన ఉపాసకులు ఆడంబరం లేకుండా ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైనా నేను పూజ చేశాను, ఒక్క పూజ బయట పదే పదే చెప్పుకుంటాం, డబ్బా కొట్టుకుంటాం, కొట్టుకోం. అత్యవసరం వస్తుంది ఒక్కోసారి, అలాంటప్పుడు చెప్పాలి తప్ప వీటితోటి అవతల వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, వాళ్ళు మోసం చేయడం తప్పే. కానీ వారాహి ఉపాసన ఇప్పటిది కాదు, యోగ యోగాలు బ్రహ్మాండ పురాణంలో ఉంది. బ్రహ్మాండ పురాణం వ్యాసుడు రాశాడు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఉంది. అవి కూడా కాదంటే అది వాళ్ళ కర్మ.
సంతోషం అండి. మంచి అంటే ఒక నిర్ధారణ అనేది జరిగింది ప్రతి ఒక్కరికి కూడా. అంటే పెద్ద పెద్ద జ్ఞానులు యోగులే వారాహి అమ్మవారిని ఆరాధించరు, మీరెవరు ఆరాధించడానికి అని ఖచ్చితంగా చెప్పే వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం మీడియా ముఖంగా. అసలు లేదు అందరూ ఆరాధించే వాళ్ళు. అంత మొత్తానికి జనాలకి ఏమైపోయిందంటే ఒక క్లారిటీ మిస్ అయిపోతుంది. సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఇంకా సమయం ఉంటే ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఇప్పటికే చాలా సమయం అయిపోయింది.
మీ అనుమతి ఉంటే మరొకసారి మరొక వీడియోలో తప్పకుండా మంచి విషయాలు మాట్లాడుకుందాం. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించద్దండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.